హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో ఆంధ్ర స్పెషల్ చక్కెర కేళి జ్యూస్ని అయితే చూపించబోతున్నాను. ఆంధ్రాలో చాలా ఫేమస్ జ్యూసు ఈ జ్యూసు. సీజన్తో పని లేకుండా ఎంజాయ్ చేసేటువంటి హెల్దీ జ్యూస్ రెసిపీ. చల్ల చల్లగా ఎంతో బాగుంటుంది, అందరికీ నచ్చేటువంటి జ్యూస్ ఇది. సమ్మర్లో అయితే చాలా స్పెషల్ అనే చెప్పాలి. చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసేటువంటి జ్యూస్ అన్నమాట. ఆంధ్రాలో అయితే ఏ జ్యూస్ సెంటర్లోనైనా తప్పకుండా ఈ జ్యూస్ అనేది దొరుకుతుంది. అంత ఫేమస్ జ్యూస్ అన్నమాట ఈ జ్యూస్ అనేది. వెరీ హెల్దీ అని కూడా చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆ జ్యూస్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము పదండి. 2 గ్లాసెస్ జ్యూస్ చేయడం కోసమని 4 చక్కెర కేళీలు అయితే తీసుకున్నాను. ఇవి నైటే తెచ్చి పెట్టుకున్నాను, కానీ మార్నింగ్కి ఈ విధంగా అయిపోయాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఎండలను బట్టి కలరు ఇలా అయిపోయాయి, కానీ లోపల మాత్రము గట్టిగానే ఉన్నాయి, పండినవేనమాట. ఎక్కువగా పండకూడదు అని పచ్చిగా కూడా ఉండకూడదు, మీడియంగా పండినవి అనమాట ఇవి. 4 చక్కెర కేళీలకి పావు లీటర్ పాలు అయితే తీసుకున్నాను. కాచి చల్లార్చిన పాలు ఇవి, ఫ్రిడ్జ్ లో పెట్టిన పాలు అనమాట. చల్లగా ఉన్నాయి, బాగా చల్లగా ఉన్న పాలు అనమాట ఇవి. పావు కప్పు అంతా, పావు కప్పులో తక్కువగానే తీసుకున్నాను షుగరు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఈ చక్కెర కేళీల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చూసారు కదా, బాగానే ఉన్నాయి, అన్ని గట్టిగానే ఉన్నాయి, అని పండ లేకుండా లేవు, పండినవేనమాట. ఎక్కువగా అయితే పండకూడదు. చక్కెర కేళీలన్నింటినీ కూడా ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే తొందరగానే నలుగుతాయి అని చెప్పేసి నేను ఇలా వేసాను. ఇప్పుడు షుగర్ కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది అందువల్ల ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. చల్ల చల్లగా ఉంటుంది కదా, అందువల్ల ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బాగా చల్లటి పాలనైతే పోసేసుకుంటున్నాను. పావు లీటర్ పాలైతే తీసుకున్నాను. మూత పెట్టేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇలా 2 గ్లాసెస్ అయితే తీసుకుని ఆ గ్లాసెస్ లోకి కాజు పలుకులను అయితే వేసుకుంటున్నాను. అచ్చం జ్యూస్ సెంటర్ లో ఎలా చేస్తారో అలా చేస్తున్నాను అనమాట. ఇలాగే చేస్తారు జ్యూస్ సెంటర్ లో కూడా. ఇప్పుడు ఈ జ్యూస్ అంతటిని కూడా ఈ గ్లాసుల్లోకి వేసేసుకోవాలి. మరికొన్ని జీడిపప్పు పలుకుల్ని పైన గార్నిష్ కోసం వేసుకుంటున్నాను. మెయిన్ ఈ చక్కెరకేళి జ్యూస్కి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది ఉందండి, అది హార్లిక్స్ అనమాట. కంపల్సరిగా హార్లిక్స్ అనేది వేస్తారు. అలా వేసుకొని ఈ జ్యూస్ తాగితేనే చాలా బాగుంటుంది అనమాట. అందుకని కంపల్సరిగా హార్లిక్స్ అనేది వేసుకోండి. 5 రూపీస్ ప్యాకెట్స్ లో కూడా దొరుకుతుంది హార్లిక్స్ అనేది, అదైనా తీసుకొచ్చుకొని వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చక్కెర కిళిలో హార్లిక్స్ వేసుకొని తాగితే చాలా అంటే చాలా బాగుంటుంది. హార్లిక్స్ వేసుకున్న తర్వాత మరికొన్ని జీడిపప్పు పలుకులను అయితే పైన గార్నిష్ చేసుకున్నాను. ఇంకింతేనండి, చల్ల చల్లని చక్కెరకేళి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మా ఆంధ్రాలో అయితే చాలా ఫేమస్ అనమాట, చాలా ఇష్టం అనమాట మాకు ఈ జ్యూస్ అనేది కూడా. ఎవరికైనా నచ్చుతుంది, అందరికీ నచ్చే విధంగా ఉండే చక్కెరకేళి జ్యూస్ రెడీ అయిపోయింది.
తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.